అందరికీ శుభోదయం అండి. అలాగే కార్తీకపౌర్ణమి శుభాకాంక్షలు. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఓం నమ శివాయ. హర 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 మహదేవ శంభో శంకర. ఈరోజు కార్తీక పౌర్ణమి కదండి. మేమైతే మా పాల్వంచలో ఉన్న చింతల చెరువు గోవర్ధనగిరి కాలనీలో ఉన్నటువంటి ఆత్మలింగేశ్వర ఆలయంకి అయితే వెళ్ళాము. భక్తులైతే చాలామంది వచ్చారండి. మనకి ఇక్కడ చూస్తున్నారు కదా ఎంత పబ్లిక్ ఉందో. నేను వెళ్ళగానే అక్కడైతే నాకు ఒక చిట్టి తల్లి గోమాత ఎదురయ్యింది. నాకు చాలా ముద్దుగా అనిపించింది. వెళ్ళగానే ముందు గోమాత దర్శనం అయితే అయ్యింది. చక్కగా పసుపు కుంకుమలు వేసి గోమాతకు నమస్కరించుకున్నాను. చిన్న దూడ చాలా ముద్దుగా అనిపించింది నాకైతే. దీనంగా చూస్తుంది నా వైపు ఎవరూ రావట్లేదని. అలాగా నేను వెళ్ళానండి. నాకైతే చాలా ముద్దు అనిపించింది. ఇక్కడ నందీశ్వరుడు అండి. నందీశ్వరుడు కూడా పసుపు కుంకుమలు అలంకరించి పువ్వులు అగరబత్తీలు అన్నీ అలంకరించిన తర్వాత అయితే నేను కార్తీక మాసం ఒత్తులు కూడా వెలిగించుకున్నాను. ఈ గుడి పాల్వంచలో గోవర్ధనగిరి కాలనీలో, భద్రాద్రి కొత్తగూడెం అండి. పాల్వంచ గోవర్ధనగిరి కాలనీలో శ్రీ ఆత్మలింగేశ్వర ఆలయము. కాకతీయుల కాలం నాటి 13వ నాటి శతాబ్దపు చివరి రాజు ప్రతాపరుద్రుడు ఈ ఆలయాన్ని కట్టించాడు. కాకతీయుల సామంతరాజు అయిన పాల్వంచ సంస్థాన దీక్షుడుగా అన్నప్ప అశ్వరాయే ఈ గుడి యొక్క ఆలనాపాలన నిర్వహించారు. ఇక్కడ ఉన్న శివలింగం యొక్క విశిష్టత ఏమిటి అంటే, శివరాత్రి రోజున, మహాశివరాత్రి పర్వదినం రోజున ఉదయించే తొలి సూర్యకిరణాలు శివలింగంపై పడతాయండి. అది చూడటానికి అనేక మంది భక్తులు వస్తారు ఆ రోజైతే. అలాగే కార్తీక మాసం పూజలు కూడా చాలా బాగా జరుగుతాయి. లక్ష దీపోత్సవము, లక్ష్మ బిల్వార్చన, ఆరుద్ర నక్షత్రం అన్నదానాలు కూడా ఈ గుడిలో చాలా బాగా జరుగుతాయండి. భక్తులైతే ఈ మధ్య చాలా భక్తి పెరిగిందండి భక్తులలో. అది ఏమైనా కానీ వేద పండితుల ప్రవచనాలలో కానివ్వండి, సోషల్ మీడియా యూట్యూబ్ చూసి కానివ్వండి, ఏదేమైనా కానీ ప్రజలలో అయితే భక్తి చాలా పెరిగిందనే చెప్పుకోవాలి. మేమైతే ఇంకా నేనైతే ఇలాగా ఒత్తులు అనేది 365 ఒత్తులు ఇక్కడ వెలిగించేసుకున్నాను. చూస్తున్నారు కదా, జనాలు చక్కగా సెల్ఫీలు దిగే వాళ్ళు సెల్ఫీ దిగుతున్నారు. కుటుంబ సమేతంగా వచ్చి ఒక పండగ వాతావరణం లాగైతే ఉందనుకోండి. ఇక్కడ చాలా చక్కగా పొద్దున్నే భక్తి శ్రద్ధలతో ఆచరించి, ఉదయాన్నే లేచి చీకటితో 3 గంటలకే లేచి స్నానాలు ఆచరించి అందరూ భక్తి శ్రద్ధలతోటి శివుడికి 360 ఒత్తులు వెలిగించాలి కార్తీక మాసంలోని సంకల్పంతో అయితే చాలామంది అయితే గుడికి వచ్చారండి. ఇందులో స్వాములు కూడా చాలామంది ఉన్నారు. లోపల 7 గంటలకి అభిషేకం జరుగుతుందండి. రుద్రాభిషేకంకి కూడా అందరూ గోత్రామాలు చదివించుకుంటున్నారు. ఇప్పుడు 7 గంటల అభిషేకం కూడా జరుగుతుంది. చూశారు కదా, ఈ ఆలయం అయితే రోజు రోజుకి దినదిన అభివృద్ధి చెందుతుందండి. ఇలా కమిటీ మెంబర్స్ కూడా, ఆలయ ధర్మకర్త కూడా ఈ గుడిని చాలా అభివృద్ధిలోకి తీసుకొస్తున్నారు. ఇక్కడ అలాగే శివలింగము, నాగప్రతిష్టలు ప్రతిష్ఠించారండి. మన చేతులతో మనం స్వయంగా కూడా అభిషేకం కూడా చేసుకోవచ్చు.
చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇక్కడ ఎంత బాగుందో గుడి అయితే చాలా బాగుంటుందండి. వాతావరణం కూడా చాలా పీస్ఫుల్గా ఉంటుంది. నాకైతే ఇక్కడికి వెళ్ళినప్పుడు చాలా ఊరట అనిపిస్తుంది. మనసు అయితే ఎలాంటి బాధ ఉన్నా సమస్య ఉన్నా కానీ అక్కడికి వెళ్ళి 5 నిమిషాలు ఆ శివయ్యకి దండం పెట్టి అంతా నీవే శివయ్య అనేసి ఆ భారమంతా ఆ శివయ్యకే వదిలేస్తానండి. మనసుకి చాలా తేలిక అనిపిస్తుంది నాకైతే. చక్కగా ముగ్గులు వేసి అందరూ పిండి దీపాలు పెట్టుకొని పువ్వులతో అలంకరించి చాలా చూడముచ్చటగా ఉందండి ఆలయం అంతా అయితే. కార్తీక పౌర్ణమే కాకుండా రోజు కూడా ఇలా ఉంటే బాగుండు, పండగ వాతావరణం అని అనిపించేలా అయితే ఉంది. నాకైతే చాలా సంతోషం అనిపించింది ఇలా భక్తులందరినీ చూడటము. ఒక కుటుంబంలాగా ఇక్కడెక్కడ వాళ్ళు వచ్చి ఇక్కడ కలుసుకొని ఆ గుడిలో కలిసినా సరే ప్రతిసారి మనము బంధువుల్లాగా చుట్టాలాగా పలకరించుకోవటము, బాగున్నారని చెప్పుకోవటము చాలా సందడి వాతావరణం అనిపించిందండి.